Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to daily vlogs. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan. So ఫ్లోలో డైలీ వ్లాగ్స్ అని చెప్పేశాను, కానీ ఒక 1 వీక్ నుంచి అలా పెట్టలేకపోతున్నాను. చాలా స్ట్రైన్ అనిపిస్తుంది. డైలీ వ్లాగ్స్ పెట్టడం అంటే మామూలు విషయం కాదు. ఎక్కువసేపు ఫోన్ పట్టుకొని ఎడిటింగ్ చేసుకుంటూ మామూలుగా మనం చేసే పని ఆపేసల్లా వీడియో కవర్ చేయాలని చెప్పేసి మనం చేసుకునే రెగ్యులర్గా చేసుకునే పనులు కూడా డిలే చేసుకుంటూ వీడియోస్ కవర్ చేసుకుంటూ ఉండేసరికి బాగా లేట్ అయిపోతుంది. సో చాలా స్ట్రెయిన్ అనిపిస్తుంది. ఒక 5-6 మంత్స్ నుంచి డైలీ వ్లాగ్స్ పెడుతున్నాను. అయితే ఇక నుంచి కొంచెం రిలాక్స్ అవ్వాలనుకుంటున్నాను. ఆ టైంలో నాకు చాలా పెండింగ్ పడిపోయాయి పనులన్నీ కూడా. సో ఓన్లీ ఫోను వీడియోలు మీదే ఫోకస్ వెళ్ళిపోతుంది అనుకోకుండా, నాకు తెలియకుండా. అందుకని నా పనులన్నీ అలా పెండింగ్ పెట్టుకోవాల్సి వస్తుందన్నమాట. సో అలా పెండింగ్ వర్క్స్ని కూడా కంప్లీట్ చేసుకుంటూ వ్లాగ్స్ని అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అందుకని వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ ఇలా వీడియోస్ని షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక మిగతా టైంలో షార్ట్స్ చేయడం ఈజీనే అనిపిస్తుంది. అందుకని డైలీ 1 are 2 షార్ట్స్ని షేర్ చేస్తాను. ఇప్పుడు కొంచెం స్ట్రైన్ అనిపిస్తుంది, కానీ ఈ డైలీ వ్లాగ్స్ పెడుతూ ఉన్నాను కదా, బాగా ఎక్స్పీరియన్స్ వచ్చేసింది. ఫాస్ట్గా ఎడిటింగ్ చేసుకోవడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం అనేది అంతకుముందు బాగా లేట్ అయిపోయేది, చాలా ఫాస్ట్గా వచ్చేసింది ఇప్పుడైతే. ఏ పనిలోనైనా మనం చేస్తూ ఉంటే ఎక్స్పీరియన్స్ వచ్చేస్తుంది. ఈజీ మెథడ్ని వెతుక్కోవచ్చు అనమాట. ఆ ఎక్స్పీరియన్స్ పక్కన పెడితే నా పనులన్నీ పెండింగ్ పడిపోయాయి. సో అంతకుముందు క్రాఫ్ట్ వర్క్స్ ఇలా గార్డెనింగ్ ఎక్కువ చేసుకుంటూ ఉండేదాన్ని. అలానే ఇల్లు క్లీన్గా నీట్గా పెట్టుకునేదాన్ని. ఇప్పుడు కూడా నీట్గా ఉంది, అలా అని పెట్టుకోకుండా అసలు ఉండను. అయితే అన్నీ చేసుకునేసరికి బాగా స్ట్రెయిన్ అనిపిస్తుంది అనమాట. మెయిన్గా ఎక్కువ ఫోన్ చూడడం వల్ల నెక్ పెయిన్ అయితే ఫుల్గా వచ్చేసిందబ్బా. అందుకే ఒక 1 వీక్ నుంచి డైలీ పెట్టలేకపోతున్నాను. 2-3 రోజులు రెస్ట్ తీసుకుంటూ అలా పెట్టేస్తున్నాను. అయితే డిఫరెన్స్ అసలు అర్థం కాలేదు నాకు, ఎందుకు ఈ మెడ నొప్పి వస్తుంది, ఒకవేళ బెడ్ మీద పిల్లో సెట్ అవ్వక వస్తుందేమో అనుకున్నాను. అయితే నిన్న మొన్న ఒక 2 రోజుల నుంచి వ్లాగ్ పెట్టలేదు కదా, కొంచెం తక్కువ ఫోన్ పట్టుకున్నాను, అందులోనూ కొంచెం బయటకు వెళ్ళాల్సి వస్తుందన్నమాట. చాలా బాగుంది అనిపించింది ఆ ఫీలింగ్. అంతకు ముందు వరకు కూడా పెయిన్తో బాగా సఫర్ అయ్యాను, అందుకని ఇంకా పక్కన పెట్టేశాను. కానీ ఇప్పుడు రిలీఫ్ ఇస్తుంది. ఫైనల్గా అర్థమైంది నేను ఫోన్ ఎక్కువ పట్టుకోవడం వల్ల ఈ నెక్ పెయిన్ వస్తుందని. హెల్త్ కన్నా మించి ఇంకేం కావాలి చెప్పండి. ఏది కూడా మన కెపాసిటీకి మించి వర్క్ అయితే చేయకూడదబ్బా. సో ఇప్పుడు చూపిస్తున్న క్లిప్స్ అన్నీ కూడా 31st రోజు తీసిన క్లిప్స్ అన్నీ. అయితే మధ్యాహ్నం వరకు ఫోన్ పట్టుకొని కూర్చుండిపోయాను. ఇక ఫాస్ట్గా మా వారు లంచ్కి వచ్చేస్తారు కానీ తెలిసి టైం అసలు తెలియలేదనమాట. టైం చూస్తే 1 o'clock అయిపోయింది. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా లేచేసి ఫస్ట్ అయితే పప్పు పెట్టేశాను. పప్పు ఉడుకుతూ ఉందనమాట. ఇంకా పైకి వచ్చేసి ఆకుకూర కట్ చేద్దామని చేస్తూ ఉన్నాను. బచ్చల కూర అండ్ చుక్కకూర ఉంది. బచ్చల కూరకేమో విత్తనాలు వచ్చేసాయి. ఇవి వచ్చాయంటే ఆకు పెరగడం కష్టం అబ్బా. అందుకని ఫస్ట్ వాటిని కట్ చేసి తర్వాత ఆకుల్ని తెంపేసుకున్నాను.
అవును.
అడగడం మర్చిపోయాను. యాక్చువల్గా వీడియో స్టార్టింగ్లోనే అడిగేసేయాలి, ఏదో నా ఫీలింగ్ చెప్పేస్తూ కొంచెం దూరం నడిచాక అడుగుతున్నాను. ఇంతకీ మీరు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలానే నేను కూడా 31st evening టైంలో అప్పటికప్పుడు ప్లాన్ చేసుకొని అన్విత నేను బయటకు వెళ్ళాము. అలానే నైట్ కూడా ఫ్రెండ్స్తో స్పెండ్ చేశాను. అలానే ఫస్ట్ డే కూడా, జనవరి ఫస్ట్ డే కూడా నా డేని మంచిగా స్పెండ్ చేశాను. సో అవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీడియోనైతే కంప్లీట్గా చూడండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేసేయండి. గార్డెన్లో చిన్న హార్వెస్ట్ అయినా ఏదో హ్యాపీ ఫీలింగ్ అనిపిస్తుంది. ఈరోజు టమాటో అండ్ వంకాయ కూడా కట్ చేశాను అనమాట. కానీ టైం లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను. ఓన్లీ పప్పు వరకే చేశాను. ఈవినింగ్ ఎలాగో పార్టీ అరేంజ్ చేశారు లేఅవుట్లో ఫ్రెండ్స్ అందరూ కలిసి. సో అక్కడ తినేస్తాం డిన్నర్ని. అందుకని సింపుల్గా పప్పుతో కానిచ్చేస్తున్నాను. ఇక లంచ్ టైం అయింది, టైం అయిపోతుంది, వంట చేయాలి. అయినా సరే ఇలా ఫ్లవర్స్ కనిపించాయంటే ఇంకా స్టాచ్యూ అయిపోతానబ్బా, ఇలా వీడియోస్ తీసుకుంటూ ఉండిపోతాను. ఇంక ఇక్కడ అరటి చెట్టు చూపిస్తున్నాను. మొన్న ఒకరు కామెంట్ చేశారు మీ అరటి చెట్టు మొత్తం చూపించమని. సో ఆ క్లిప్స్ మర్చిపోయాను అనమాట బిఫోర్ వ్లాగ్లో షేర్ చేయడం. సో ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. ఆకుకూరని అప్పటికప్పుడు చెట్టు నుంచి కోసుకొని పప్పు పెట్టుకుందామని చెప్పేసి ఇన్ని రోజులు పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చేసాను. ఇక బాక్స్ ప్రిపరేషన్ ఉంటుంది కాబట్టి పొద్దున్నే ప్రిపేర్ చేయాల్సి వస్తుంది. ఇక మార్నింగ్ టైంలో అంత పైకి వచ్చి కట్ చేసుకోవాలంత టైం లేదనమాట. ఇంకా తర్వాత ఆల్రెడీ వంట చేసాం కదా, ఇంకా తర్వాత చేద్దాంలే అని పోస్ట్ పోన్ చేసుకుంటూ 1 వీక్ నుంచి అలానే గడిపేస్తున్నాను. ఫైనల్గా ఈరోజు హాలిడే కదా, మార్నింగ్ అయితే వంట చేయలేదు. ఇక లేట్గా స్టార్ట్ చేశాను కాబట్టి ఇంకా ఆకుకూరనైతే కట్ చేసుకున్నాను. ఇక హార్వెస్ట్ చేసుకొని కిందకి వెళ్ళబోతూ ఉంటే సడన్గా కనిపించింది. ఆ చెట్టుకి మొగ్గలు చూశాను కానీ ఈరోజే పూలు పూస్తాయని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇవి ఇలానే ఉంటాయి. చెప్పాను కదా పీచ్ కలర్లో ఫ్లవర్స్ వస్తాయని చెప్పి. అండ్ ఉమ్మిత్త పూల షేప్లో ఉంటాయి. ఫ్లవర్ చూస్తే చాలా పెద్దగా ఉంటుంది కానీ ఫుల్గా బ్లూమ్ అయితే అవ్వదు, ఇలానే ఉంటుంది. ఇంకా దీనికి 2 కలర్స్ ఉన్నాయి చూసారా. ఇదేమో పీచ్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో ఉంది కదా. రేపు పూయాల్సిన పువ్వు ఏమో ఎల్లో కలర్లో కనిపిస్తుంది.
ఈ మొక్కల్ని నేను ఎక్కువగా చిక్మంగళూరు, ఊటీ అలా చల్లగా ఉన్న ప్రదేశాల్లో చూశాను. అయితే ఈ మొక్క పేరు నాకు కూడా తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. వాటి నుంచి స్మెల్ అయితే ఏమి రావట్లేదు, కానీ ఫ్లవర్ అయితే చాలా అందంగా ఉంది. చాలా పెద్దగా కూడా ఉంది, మన చెయ్యి అరచేయి కన్నా పెద్దగా ఉందన్నమాట. చాలా స్ట్రాంగ్గా కూడా ఉంది. ఓపెన్ చేస్తే చూసారు కదా ఎంత పెద్దగా వచ్చేస్తుందో. కలర్ అయితే నాకు చాలా ఇష్టం, పీచ్ కలర్. అయితే ఇది చిన్న స్టెమ్ ఉన్నా చాలు, ఎంచక్కా ప్రొపగేట్ చేసుకోవచ్చు అనమాట ఈ కొమ్మని. మొన్న చిక్మంగళూరు వెళ్ళినప్పుడు ఎక్కువ చూశాను అనమాట, రోడ్ సైడ్ ఎక్కువ పెంచుతూ ఉన్నారు, బాగున్నాయి, చాలా కలర్ఫుల్గా అనిపిస్తాయి. దూరం నుంచి పెద్ద చెట్టు అనుకోండి చాలా బాగా కనిపిస్తుంది. ఇదంటే చిన్న చెట్టు కాబట్టి అయినా సరే ఎక్కువ పూలు వచ్చేసాయి కదా, చాలా హ్యాపీగా అనిపించేసింది. నాకు ఎందుకో తెలీదు, మొక్కలు చూస్తుంటే ఇలాంటి కలర్ఫుల్గా పూలను చూస్తుంటే నాకు తెలియకుండానే నా ఫేస్లో చిరునవ్వు కనిపిస్తుందబ్బా. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా వాటిని షూట్ చేసుకొని కిందకు వచ్చేసి ఫస్ట్ అయితే వంట చేసేసాను. ఇక పప్పు ఒక్కటే కాబట్టి అన్నం కూడా వేడివేడిగా, పప్పు వేడివేడిగా అలా తింటుంటే ఆహా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా వచ్చింది. పప్పులో నెయ్యి వేసుకొని వేడివేడిగా తింటే ఎంత బాగుందో తెలుసా. అందులోనూ మనం పండించిన ఆకుకూర చాలా టేస్టీగా ఉంటుంది ఆర్గానిక్గా. సో పప్పు తక్కువ, ఆకుకూర ఎక్కువ వేసి చేశాను. అలానే చుక్కకూర బచ్చల కూరతో రెండు కలిపి చేశాను, టేస్ట్ బాగా వచ్చిందనమాట. ఇక లంచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫోన్ పట్టుకొని అలా కూర్చుండిపోయేసరికి ఇక పిచ్చెక్కేస్తుందబ్బా ఏంటి అని చెప్పేసి అన్విత నేను అప్పటికప్పుడు ప్లాన్ చేసుకొని అలా సరదాగా మాల్కి వెళ్దామని స్టార్ట్ అయ్యాము. సో ఇక ఈవినింగ్ స్నాక్స్ అయితే ఏం తీసుకోలేదు. ఇక ఆ మాల్కి ఎదురుగానే ఉడిపి ఉంది. ఇక మాకు చాలా ఇష్టం దాయిపూరి, నాకు మెయిన్లీ దాయిపూరి అంటే చాలా ఇష్టం, అన్వితకేమో పానీపూరి. ఇక రెండు షేర్ చేసుకొని తినేసి ఎంచక్కా షాపింగ్కి వెళ్ళిపోయాం.
మా నేను చెప్పులు సెలెక్ట్ చేద్దామని తీసుకొచ్చాను, నిన్ను చేస్తావని వచ్చి టాప్లు ఎత్తుక్కుంటున్నావా నా కోసం?
నీకోసమే టాప్స్ వెతికాను, చాలా బాగున్నాయి.
అదే అంటున్నా, నేను తెచ్చిన చెప్పుల కోసం నేను దా చెప్పులు చూద్దాం.
అవునా, సరే వస్తా. కానీ టాప్ బాగుంది కదా,
ట్రై చేస్తానులే, బాగుంది. నైస్.
ఎన్ని జతలు చెప్పులున్నా సరే అన్వితకు అస్సలు సరిపోవు, ఎప్పుడూ చెప్పులు అడుగుతూ ఉంటుంది. కానీ అనుకోకుండా 2-3 టైమ్స్ నుంచి సెట్ అవ్వట్లేదు అనమాట.
అయితే ఈసారి చెప్పులు కొనిపెట్టమని తీసుకెళ్ళింది మాల్కి. అక్కడికి వెళ్ళాక అది కూడా అసలు సెట్ అవ్వలేదు. ఫైనల్గా ఇంకా డ్రెస్సెస్ చూశాను, చాలా బాగున్నాయి అనిపించింది. అందులోనూ ఆఫర్లో ఉన్నాయి. నార్మల్గా అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించినాయి. ఇవి ఆఫర్లో ఉన్నాయని చెప్పేసి ఇంకా 2-3 టాప్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. ఇంకా నైట్ 9:30 వరకు అలా మాల్లోనే స్పెండ్ చేసాము. ఇక ఇంటికి వచ్చేసరికనే అక్కడ మా ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది. ఇక చక్కగా డిన్నర్ చేసేసి కేక్ కటింగ్ కూడా కంప్లీట్ చేసుకొని ఇక నైట్ 12:30 కల్లా ఇంటికి వెళ్ళిపోయాం అనమాట. ఆబ్వియస్గా నైట్ లేట్ అయిందంటే ఇంకా మార్నింగ్ కూడా లేట్గా లెగిస్తాం కదా. అలానే ఈరోజు కొంచెం లేట్గా లేచాము. ఇక లెగవగానే ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలని చెప్పేసి ఇక క్లీన్ చేస్తున్నాను.
ಹಾಯ್ ಅಕ್ಕ, ನನ್ಗೆ ತೆಲುಗು ಬರಲ್ಲ, ಕನ್ನಡದಲ್ಲಿ ಹೇಳ್ತೀನಿ. ಹೊಸ ವರ್ಷದ ಶುಭಾಶಯಗಳು.
ఇక ఇంటి ముందు నేను క్లీన్ చేస్తుంటే టైంకి మా మేడ్ కూడా వచ్చేసింది. ఇక రాగానే విష్ చేసిందనమాట. సో అది ఇలా క్యాప్చర్ చేశాను. ఇక తను నీట్గా ఇంటి ముందు క్లీన్ చేస్తే తర్వాత నేను ముగ్గు పెట్టేసుకున్నాను.
ಯಾಕೆ ಲೇಟ್ ಆಯಿತು ಇವತ್ತು?
ಲೇಟಾಗಿ ಎದ್ಬಿಟ್ಟಿನಕ್ಕ, 7:30, 7:40ಕ್ಕೆ ಕೆಲ್ಸಕ್ಕೆ ಬನ್ನಿ, ಆ ಕಡೆ ಮಾಡ್ಕೊಂಡ್ ಬರಟಿಗೆ.
ಅಯ್ಯಯ್ಯೋ, ನೋಡಿ, ಇದು ಇದು ಗಿಡ ಬಂದಿತ್ತು.
ಇದರಲ್ಲಿ ಇಕ್ಕಕ್ಕ ಮತ್ತೆ
ಅದರಲ್ಲಿ ಇತ್ತು ಅದು.
ಸ್ವಲ್ಪ ನೀರು ಹಾಕಿಟ್ಬಿಡು.
ಇಲ್ಲ, ತೆಗಿಸ್ಬಿಡ್ತೀನಿ.
ತೆಗ್ಸ್ಬಿಡ್ತೀನಿ.
ಹಾಂ.
ఈరోజు జనవరి 1 కాబట్టి మా వారికి అండ్ పిల్లలకి హాలిడే వచ్చింది. ఎక్కడికైనా ప్లాన్ చేసుకుందామా అనుకున్నాం, కానీ ఎక్కడికి వెళ్ళాలో తెలియలేదు. ఇక లాస్ట్ మినిట్లో మా వాడిని ఎలాగో యలహంకలో అకాడమీ తరపున టోర్నమెంట్ నడుస్తుందనమాట. సో అక్కడ డ్రాప్ చేయాలి. ఇక అలా అవుట్కట్స్కి వెళ్ళినట్లు ఉంటుంది, మనం కూడా టైం పాస్ అవుతుందని చెప్పేసి వాడితో పాటు వెళ్దాం అనుకున్నాము. సో అలా ఫుల్ డే అంతా కూడా ఎంచక్కా నేచర్లో స్పెండ్ చేయగలిగాను. నాకైతే చాలా బాగా అనిపించేసింది. ఓ పక్కన మా వాడి గేమ్ కూడా చూసినట్లుంటుంది. వాడు ఎప్పుడు అడుగుతూ ఉంటాడు టోర్నమెంట్కి రావచ్చు కదా అనేసి. మాకు ఎప్పుడు అసలు కుదరలేదు వెళ్ళడానికి. చాలామంది పేరెంట్స్ కూడా వెళ్ళి ఎంచక్కా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ టైం అనమాట వెళ్ళాము. మేము వెళ్ళేసరికి కరెక్ట్గా 12 అయిపోయింది. ఇక 12 to 6 వరకు అక్కడే స్పెండ్ చేసాము. సో మేము స్పెండ్ చేసిన టైంని ఈ వీడియోలో షేర్ చేసుకుంటూ కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య రిలేషన్షిప్ ఎలా ఉండాలి, బాండింగ్ ఎలా పెంచుకోవాలి, నాకు తెలిసిన నేను ఫాలో అయ్యే చిన్న టిప్ అనుకోండి, సలహా అనుకోండి. సో నేనైతే ఈ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియోని కంప్లీట్గా చూడండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ అండ్ కామెంట్ చేసేసి కొత్తగా నా ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు, అలా గొడవైనా అంతే. నేనంటే నేను అంటూ ఇద్దరు ఒకరి మీద ఒకళ్ళు గొడవ పడుతూ వెళ్తే అది పెరుగుతుంది తప్ప అస్సలు తగ్గదు. అదే ఒక్క సైడే ఉందనుకోండి, ఇంకెక్కడ సౌండ్ వచ్చేస్తుంది చెప్పండి. అలా ఇద్దరిలో ఒక్కళ్ళు కంట్రోల్ అయ్యారంటే చాలు, గొడవ అనేది సద్దుమణిగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవ అనేది సర్వసాధారణం. అసలు భార్యాభర్తల మధ్య గొడవ రాకుండా ఉండడం అనే జంట ఎప్పుడైనా ఎక్కడైనా చూసారా? అసలు ఉండరు కదా. అది సహజం అబ్బా, ప్రతి ఇళ్లల్లో ఉంటూనే ఉంటాయి. అలా అని చెప్పేసి ఎప్పుడు ఇంట్లో చిటపట్లు ఆడుతూ ఉంటే వాతావరణమే స్పాయిల్ అవుతుంది కదా. అందులోనూ పిల్లలు ఉంటారు, వాళ్ళ ముందు అస్సలు గొడవ పడకూడదు. ఒకవేళ అలా జరిగింది అంటే వాళ్ళ మనసులో పడిపోతుంది అంతే. ఎప్పుడూ ఇలానే ఉండాలి, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అనేది ఇలా గొడవలతోనే ఉంటుంది అని చిన్నప్పటి నుంచే వాళ్ళ మైండ్లో పడిపోతుంది. భార్యాభర్తల మధ్య ఏదైనా సీరియస్ టాపిక్ నడుస్తుంది అనుకోండి, అది నడుస్తూ ఉన్నప్పుడు పిల్లలు లేకుండా ఆ డిస్కషన్ పెట్టుకోవడం మంచిది. అసలు నన్ను అడిగితే ఆ డిస్కషనే వద్దబ్బా, అలా డిస్కషన్లోనే మన గొడవ ఇంకా ఎక్కువైపోతుంది. నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఫస్ట్ నుంచి కూడా నేను చాలా ఎమోషనల్గా ఉంటాను, హైపర్ అయిపోతాను అనమాట. అలానే గొడవల్లో కూడా, అందరితో కాదు, మా హస్బెండ్తో అయితే. మా హస్బెండ్ ఏమో చాలా కూల్గా ఉంటారు. ఏదైనా మా మధ్య డిస్కషన్ వచ్చినప్పుడు తను సైలెంట్ అయిపోతారు. నేను ఎంత అడిగినా సరే అస్సలు రెస్పాండ్ అవ్వరు, చాలా సైలెంట్ అనమాట. ఫస్ట్లో అయితే ఆ సైలెన్స్ని కూడా నేను భరించలేకపోయేదాన్ని. ఇక ఎంత గొడవ జరిగినా సరే మాట్లాడుకోకుండా ఉండడం అనేది ఒక్క రోజులోనే అనమాట, మహా అయితే ఒక్కరోజు. అది సెకండ్ డేకి ప్రొలాంగ్ చేసేవాళ్ళం కాదు. అలా మా వారు కూడా చేయనిచ్చేవాళ్ళు కాదనమాట. ఆబ్వియస్గా గొడవ జరిగిన తర్వాత తనే వచ్చి ఇంక తర్వాత కూల్ చేసేవాళ్ళు నన్ను. ఇక మామూలుగానే ఇంకా కలిసిపోయేవాళ్ళం. సో ఇప్పుడు చెప్పిందంతా కూడా మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మా మధ్య జరిగిన డిస్కషన్స్ అనమాట. సో ఇప్పుడైతే అసలు ఆ డిస్కషన్స్ కూడా ఉండవు. ఇప్పుడైతే కూల్గా హ్యాపీగా మా లైఫ్ని లీడ్ చేస్తున్నాం. ఇప్పుడు ఆ చిన్న సలహా చెప్పే ముందు ఇక్కడ దారి మిస్ అయ్యాము. గూగుల్ మ్యాప్ పెట్టుకుంటేనేమో అక్కడ సిగ్నల్స్ కూడా కట్ అయిపోయాయి.
ನೆಟ್ ಹಾಕಿದ್ದಾರೆ.
ನೆಟ್ಟಿದ್ದೀರಾ? ನಾವು ಫಸ್ಟ್ ಟೈಮ್ ಬರ್ತಾ ಅದಕ್ಕೆ.
ಈ ಕಡೆ ಇಲ್ಲ ಸರ್, ಇಲ್ಲಿನೇ.
ಓಕೆ, ಚೆಕ್ ಮಾಡಿ. వస్తుందా?
ఇక ఫైనల్గా గ్రౌండ్కి అయితే రీచ్ అయిపోయాం. ఇంకా అక్కడికి వెళ్ళగానే పక్కన మామిడి తోటలు కనిపించాయి. ఇక వెంటనే అక్కడికి వెళ్ళిపోయాం నేను అన్విత. సో ఇంకా ఆల్రెడీ గ్రౌండ్లో వేరే బ్యాచ్ నడుస్తూ ఉందన్నమాట, క్రికెట్ మ్యాచ్. మామూలుగా అయితే మా వాడిని అక్కడ డ్రాప్ చేసి వద్దామని చెప్పి బయలుదేరి వెళ్ళాము. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడంతా నచ్చేసింది అనమాట నాకు. ఇక ఇక్కడే ఈవినింగ్ వరకు మ్యాచ్ అయ్యే వరకు ఉండేసి వెళ్దాం అనేసి మా వారిని ఒప్పించేశాను.
ఇంకా మ్యాంగో సీజన్ కాదు కదా, నాకు చిట్టి మ్యాంగోలు ఇప్పుడిప్పుడు వస్తున్నాయి అనుకుంటా. ఇప్పుడే అనుకుంటా స్టార్ట్ అవుతాయి.
హలో, మార్చిలో.
పెరగటం మార్చిలోకి అయిపోతుంది.
ఎవరు చెప్పారు? మార్చిలో ఉగాది టైంకి చిన్న చిన్న కాయలు వస్తాయి.
మరి అదిగో.
అంటే ఇప్పుడు హైబ్రిడ్వి కదా, ఎనీ టైం వచ్చేస్తున్నాయి మామిడికాయలు. ఒకప్పుడు అదే సీజన్లో మాత్రమే వచ్చేవి. చిన్ని మామిడికాయ పడింది. హైబ్రిడ్వి అన్నీ ఎనీ టైం సీజన్లో ఎప్పుడైనా సీజన్తో సంబంధం లేకుండా వచ్చేస్తున్నాయి ఇప్పుడు.
ఇంకా అలా వెళ్ళిన తర్వాత చిన్న చిన్న క్లిప్స్ అయితే ఇలా కవర్ చేసుకున్నాము. అసలు ఈ మధ్య వీడియోస్లో బిజీ అయిపోయి ఫొటోస్ అస్సలు కవర్ చేయట్లేదు. ఫైనల్గా ఈరోజు చిన్న కొన్ని కొన్ని క్లిప్స్ అయితే కవర్ చేసుకున్నాం.
ఇక వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య గొడవ విషయానికి వస్తే, ఇక ఇద్దరి మధ్య డిస్కషన్ కన్నా కూడా సైలెన్స్ మెయింటైన్ చేయడం చాలా మంచిది. సో ఇద్దరిలో ఒక్కళ్ళు తగ్గారంటే రెండో వాళ్ళు ఆల్రెడీ ఆటోమేటిక్గా సైలెంట్ అయిపోతారు.
ఖచ్చితంగా ఒకళ్ళు సైలెంట్ ఉన్నారంటే ఇంకొకళ్ళు మాట్లాడుతూ ఉన్నా సరే ఎంతసేపు మాట్లాడతారు చెప్పండి? వాళ్ళకి ఇంకా విసుగు వచ్చేస్తుంది కదా, ఇంకా గొడవని అంతటితో ఆపేయాలనిపిస్తుంది.
అయ్యయ్యో చెట్లన్నీ పాడైపోయి.
ఒకవేళ ప్రొలాంగ్ చేసినా సరే 1 or 2 days అంతే, అంతకు మించి అస్సలు చేయకుండా ఉండడమే మంచిది. మనం ఎక్కువ కోపంలో ఉన్నప్పుడు నంబర్స్ కౌంట్ చేసుకోవడం అనేది మంచి టిప్ అనమాట. సో ఒక్కసారి అలా ట్రై చేసి చూడండి. ఇలా చెప్పే ముందు టచ్ వుడ్ అనాలంట మా ఫ్రెండ్ చెప్పింది. ఎందుకంటే మళ్ళీ దిష్టి తగులుతుందంట, అందుకని మళ్ళీ అనేస్తున్నాను. నిజంగా హానెస్ట్గా చెప్తున్నాను, మా ఇద్దరి మధ్య గొడవలు అనేవే ఉండవు తెలుసా. దీనంతటికీ కారణం సైలెన్స్ మెయింటైన్ చేయడం. అదైతే మా వారి దగ్గర నేర్చుకున్నాను. కోపం అనేది సర్వసాధారణంగా వచ్చేస్తుంది. వచ్చిన కోపాన్ని ఇద్దరు ఒకేసారి ఎక్స్ప్రెస్ చేసుకుంటే అది గొడవే అవుతుంది. అందులో ఒక్కళ్ళు తగ్గున్నారంటే దాన్ని కొంచెం తగ్గించుకోవచ్చు. మనకి కోపం వచ్చినప్పుడు వాళ్ళు తగ్గుండాలి, వాళ్ళకి కోపం వచ్చినప్పుడు మనం తగ్గుండాలి. ఇక నువ్వానైనా అనుకుంటూ ప్రొలాంగ్ చేసుకుంటూ పోతే దానికి ఎండింగ్ అనేదే ఉండదు. మనశ్శాంతిని కోల్పోతాం, మనమే కాదు మన పిల్లల మైండ్ని కూడా చెడగొట్టిన వాళ్ళం అయిపోతాం.
I'm sure I'm In bikes, no, they'll go. Of the other team, Indian
I didn't drink.
Our chicken biryani. Our chicken biryani. That's mine. Our veg biryani. Our paneer biryani.
ಅಮ್ಮ ಮಶ್ರೂಮ್ ಬಿರಿಯಾನಿ.
బిర్యానీ కావాలి.
ಬಿರಿಯಾನಿ.
ఇక్కడ చూశారు కదా పిల్లలు 6 కొట్టినప్పుడు, 4 వెళ్ళినప్పుడు అలా ఎంకరేజ్ చేస్తున్నారు బ్యాటింగ్ చేసే వాళ్ళని. ఇక మేము వెళ్ళిన ప్లేస్లో ఎంచక్కా ఇలా గ్రౌండ్ పక్కనే మామిడి తోటలు, దాంతోపాటు ఆవులు, మేకలు, గొర్రెలు అన్నీ పెంచేస్తున్నారనమాట. ఇక వాటిని చూడగానే నాకు టెర్రస్ మీద అవసరమైన కంపోస్ట్ గుర్తొచ్చింది. వాళ్ళని అడిగి ఒక 2 బ్యాగ్స్ని అయితే వేయించుకున్నాను. ఇక మేము కూడా అక్కడే ఉన్నాం కాబట్టి గేమ్ జరిగేటప్పుడు ఇక మా వాడేమో తెగ ట్రై చేస్తున్నాడు బాగా వాడి పర్ఫార్మెన్స్ మాకు చూపించాలని. ఇంకా అలా వాళ్ళు మ్యాచ్ ఆడేటప్పుడు ఎప్పుడు వాడు క్యాచ్ చేస్తాడా అని చెప్పేసి వీడియో ఆన్ చేసి మరీ ఉన్నాను. కరెక్ట్గా నేను ఆన్ చేసే టైంకి కరెక్ట్గా క్యాచ్ చేసేసాడు అనమాట.
ఫైనల్లీ గీతు బౌలింగ్ చేస్తున్నాడు ఇక్కడ.
ఇంకా అక్కడ ఆవులు అండ్ గొర్రెలను పెంచుతున్నారు కదా, ఎలాగో ఎరువు ఉంటుంది. ఇంకా వాళ్ళని అడిగాను అనమాట, ఇలా టెర్రస్ గార్డెనింగ్ ఉంది కొంచెం ఎరువు ఇస్తారా అనగానే వాళ్ళు హ్యాపీగా 2 బ్యాగులు ఇచ్చేసి ఇలా ప్యాక్ చేసి ఇచ్చేసారనమాట. ఇక వాళ్ళ బ్యాచ్ కంప్లీట్ అయ్యేసరికి ఈవినింగ్ 6 అయిపోయింది. ఇంకా అక్కడ నుంచి బయలుదేరి సిటీలోకి వచ్చేసరికి 7:30 అయిందనమాట. ఇంకా ఎలాగో డిన్నర్ టైం అయిందని చెప్పేసి ఇంకా అక్కడ రోల్స్ తినేసి ఇంక ఇంటికి వచ్చేసాం. ఇంకా లంచ్ కూడా అవుట్కట్స్ కదా, అసలు ఫుడ్ అక్కడ దొరకలేదు. జొమాటోలో ఆర్డర్ పెట్టుకున్నాము. అన్విత ఆర్డర్ పెట్టింది, ఫుడ్ అయితే ఎక్సలెంట్గా వచ్చేసింది. అది సిటీలోకి వచ్చాక ఇంకొకసారి ట్రై చేద్దాం అనుకున్నాను.
అన్విత ఆర్ఎన్ఆర్లో బిర్యానీ చాలా బాగుంటుంది, ఎప్పుడైనా ట్రై చేద్దామని అంటూ ఉంటుంది, కానీ ఎప్పుడూ చేయలేదు. ఇక ఫైనల్గా స్విగ్గీలో ఆర్డర్ పెట్టుకొని తినేసాము. చాలా బాగుందనమాట. ఫస్ట్ టైం తిన్నాము. అలానే ఇంకా రిటర్న్ అయిపోయేటప్పుడు రోల్స్ తిన్నామన్నాను కదా, ఇది కూడా నేను ఫస్ట్ టైం తిన్నాను. ఖాన్ సాహెబ్లో బాగుంది టేస్ట్. సో ఇలా మా డేని ఫుల్గా హ్యాపీగా స్పెండ్ చేసాం. ఇక ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తూ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching and stay tuned.